యూజువల్ గా వింటర్ సీజన్ లో ఏం జరుగుతుందంటే బయట టెంపరేచర్స్ తగ్గిపోవడం వల్ల బయట ఉన్న వాతావరణం అంతా చల్లగా అయిపోయి ఎయిర్ అంతా కూడా డ్రైగా అయిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మన ముక్కులో లోపల ఉండే మ్యూకోజా అంటే పైన లేయర్ ఏదైతే ఉంటుందో అది బాగా డ్రై అయిపోవటం వల్ల వైరసెస్ అనేవి ఈజీగా లోపలికి వెళ్తాయి. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ వైరసెస్ ఏవైతే ఉన్నాయో మనకి కామన్ గా ఫ్లూ తెప్పించగలిగే వైరసెస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఈ సీజన్ లో బాగా ఎక్కువగా గ్రో అయ్యి రిప్రొడ్యూస్ చేసి నంబర్స్ అవి పెరుగుతాయి అన్నమాట. సో వాటి ఇన్ఫెక్టివ్ వేరియబిలిటీ అంటే ఇన్ఫెక్షన్ కాజ్ చేయగలిగే శక్తి ఎక్కువగా ఉండడం వల్ల ఈ సీజన్ లో మనం చాలా మందిలో కామన్ ఫ్లూస్ అవి చూస్తూ ఉంటాం. అండ్ because of మనకి ఈ టెంపరేచర్స్ అవి బాగా తగ్గడం వల్ల అందరూ ఇండోర్స్ లో ఎక్కువగా ఉండడం వల్ల పర్సన్ టు పర్సన్ అంటే ఒక మనిషి నుండి ఇంకో మనిషికి కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా తొందరగా స్ప్రెడ్ అవుతాయి. ఈ కారణాల వల్ల మనం ఈ సీజన్ లో ఎక్కువగా వింటర్ ఫ్లూస్ అనేవి చూస్తూ ఉంటాం.